ఆపరేషన్ సింధు రివెంజ్గా చూసుకోవచ్చా? రివెంజ్ అనుకుంటా?
తప్పకుండా అండి. ముందుగా మొన్న పహల్గాం ఉగ్ర దాడిలో ఎవరైతే పాకిస్తాన్ కుక్కల చేత మరణించారో వారికి నివాళులర్పిస్తూ నరేంద్ర మోదీ గారు అప్పుడే చెప్పారు, భారతదేశం ఎవరిని ఏ దేశం పైన దాడి చేయదు, కానీ మా జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టమని ఆయన ముందే చెప్పిండు. ఇలా చేసి చూపించినాం. ముందుగా ఇండియన్ ఆర్మీకి మొత్తం 140 కోట్ల ప్రజానీకం చేతులు జోడించి వాళ్ళకి నమస్కరిస్తుంది. ఎందుకంటే వారు ఏ విధంగా అయితే పాకిస్తాన్కి వాళ్ళకి సమాజ భాషలో దాడి చేసిర్రో దానికి మనస్ఫూర్తిగా ఒక భారతీయుడిగా స్వాగతిస్తూ ఇంకా మరిన్ని దాడులు చేసి పాకిస్తాన్ని నామరూపాలు చేయాల్సిందిగా ఒక భారతీయుడిగా నా కోరిక.
సార్, వీళ్ళు PO line number PO line number ఉన్నటువంటి స్థానికుల మీద వాళ్ళ ఆర్మీ, పాకిస్తాన్ ఆర్మీ దాడి చేస్తుంది. దీన్ని ఎలా?
ఇది వాళ్ళు పిరికిపంద చర్య. వాళ్ళకి వాళ్ళు రండగాళ్ళు, మొగోళ్ళు గారు పాకిస్తాన్ వాళ్ళు. వాళ్ళకి నిజంగానే మొగతనం ధైర్యం ఉంటే మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడాలి, కానీ అమాయకమైన ప్రజల మీద దాడి చేయొద్దు. అగర్ వాళ్ళకి నిజంగానే వాళ్ళకి అంతగానం షోక్ ఉందంటే మాత్రం కొట్లాడాలనుకుంటే బార్డర్ కాడ ఉన్న మా ఇండియన్ ఆర్మీతో కొట్లాడుతుంది. వాళ్ళకి తెలుసు ఇండియన్ ఆర్మీ పవర్ ఏందో, ఇండియన్ ఆర్మీతో పెట్టుకుంటే ఖతమైపోతారని తెలుసు. అందుకే పిరికి పందలాగా ఓవర్ లేని సమయంలో అమాయకమైన ప్రజలపైన దాడులు చేస్తున్నారు.
ఇంకొకటి అన్న, పిఓకే మీద అది మొత్తం స్వాధీనం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడే టెర్రరిస్టులకు సంబంధించిన క్యాంపులు ఎక్కువగా ఉన్నాయి. ఎన్నిసార్లు వీళ్ళ మీద దాడులు చేసినా వాళ్ళు అతమించినా మళ్ళీ క్యాంపులు పెట్టుకుంటారు, మళ్ళీ ఇలాంటి దాడులు చేస్తూ ఉన్నారు. దాన్ని మొత్తం స్వాధీనం చేసుకుంటే ఇండియా సేఫ్గా ఉంటుందని ఇప్పుడు మీరు ఏమంటారు?
తప్పకుండా అండి. ఇప్పుడున్నది మోదీ సర్కార్. ఇప్పుడే మీరు ఇండియన్ ఆర్మీ చీఫ్ది ఒక ట్వీట్ చూసారు, పిక్చర్ అభి బాకీ అంటే సినిమా ఇంకా ఉంది, జస్ట్ ఇది ట్రైలర్. పాకిస్తాన్ పిఓకేని మనదే అది, దాన్ని మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇండియన్ ఆర్మీ బలంతో దాన్ని పక్కా తీసుకుంటాం, పాకిస్తాన్ని ఖతం పట్టి.
ఇప్పుడు ఒకవేళ మన మీద కూడా రిటర్న్ దాడి చేసే అవకాశం ఉంది పాకిస్తాన్.
ఏ వాళ్ళకి ఉందా అన్న, వాళ్ళకి రోటలు తినడానికి పైసలు, నా నీళ్ళు తాగడానికి సగం నీళ్ళు, వాళ్ళు ఏడున్నాయి అన్న వాళ్ళకి దాన్ని టెస్ట్ చేయడానికి పైసలు లేవంట.
మిసైల్స్ అయితే ఉన్నాయి, మిసైల్స్ ఉన్నాయి వాళ్ళకి.
అంత పకడగాళ్ళు ఉన్నారు. పొద్దున్న లేస్తే బిచ్చ కటోరీ పట్టుకొని పక్క దేశాలలో పోయి బిచ్చం అడుక్కునే బిచ్చం నా కొడుకులు వాళ్ళు మన మీద దాడి చేస్తారా? మన మీద దాడి చేసేంత సీన్ ఉందా వాళ్ళకి? పాకిస్తాన్ వాళ్ళకి పెద్ద పకడగాళ్ళు, దునియాలో ఏదైనా పకడగాళ్ళు ఉందా అంటే పాకిస్తాన్. ఏ బయట దేశాలలో బిచ్చప్పులను ఎక్స్పెక్ట్ చేసే దేశం అది. దాన్ని అది మనతో నా కంపారిజన్. ఇదంతా వేస్ట్ మాటలు, ఏదో అలా పబ్లిక్కి చుదేవాలంచనికి ఆ మాటలు చెప్తున్నారు. Indian army is a strong army in the world. Indian ఆర్మీని ఎవరు తట్టుకోవడం ఎవరి వల్ల కాదు. పైగా నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో భారతదేశం గట్టిగా ఉంది.
అంటే ఒకవేళ ఉద్యమం వస్తే గిట్లా అసలు మనం ఎలా సన్నిద్ధమై ఉండాలి, భారత ప్రజలు ఎలా ఉండాలి?
అంటే ఇప్పుడు ఇవాళ మాక్ డ్రిల్ ఏదో ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది.
సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సూచనలు ఇచ్చారో ప్రజలు కూడా తప్పకుండా దాన్ని పాటించాలా. మనం దేశం అంటే మనం ఐక్యంగా ఉండి మన దేశ భద్రతను కాపాడుకోవాలా. దేశం భద్రతగా ఉండి కూడా పక్క శత్రు దేశాలని వాళ్ళకి సమాజ భాషలో చెప్పాలంటే మన Indian army, government of India A precautions ఇస్తారో దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సిందే ప్రజలను కోరుతున్నాను.
సరిపోతుంది రివెంజ్ ఇంకా తీర్చుకోవాల్సింది.
అయితే ఇంకా మస్తు ఉంది. అందుకే చెప్తున్నారు అన్న, ఇండియా నా పిక్చర్ అభి బాకీ అని, పక్కా పిక్చర్ అభి బాకీ, పాకిస్తాన్ని కదం పట్టించేస్తుంది.